ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. మనం ఈ లోకంలో ఉన్నంతకాలం ప్రభువు మనతో ఉంటాడు. మనం పరలోకానికి పిలువబడిన తరువాత మనం ప్రభువుతో ఉంటాం. ప్రభువు పరిశుద్ధులు ఎప్పుడూ కలిసే ఉంటారు. వారి మధ్య ఎడబాటు అనేది ఎప్పుడూ ఉండదు. వారిద్దరూ ఒక్కటే, ఎప్పటికీ ఒక్కటిగానే ఉంటారు. తన ప్రజలు తనతో లేకుండా యేసు ఒక్కడే ఉండలేడు. అలా ఉంటే శరీరం లేకుండా ఒక్క తల మాత్రమే ఉన్నట్లుంటుంది కదా. మధ్యాకాశానికి మనం కొనిపోబడిన, పరదైసులో విశ్రాంతిగా ఉన్న, భూమి మీద యాత్రికులుగా ఉన్న మనం యేసుతోనే ఉంటాం. ఆయన నుండి మనలను ఎడబాపే వారెవరు? ఇది ఎంత సంతోషం! ప్రభువుతో ఉండడం అనేది మనకు కలిగిన ఉన్నతమైన ఘనత, విశ్రాంతి, ఆదరణ, సంతోషం. దేవునితో కలిసి ఉండే జీవితానికి మించిన దానిని గాని, కనీసం దానితో సమానమైన దానిని గాని మనం ఊహించలేం. ఈ పరిశుద్ధ సహవాసంలో ఉన్నప్పుడు ఆయన అవమానాలలో, ఆయన తృణీకారాలలో, ఆయన శ్రమలలో ఆయనతో ఉంటాం. ఆ తరువాత ఆయన మహిమలో కూడా ఆయనతో ఉంటాం. త్వరలోనే మనం ఆయన విశ్రాంతిలోనూ, ఆయన రాచరికంలోనూ, ఆయన ప్రణాళికలోనూ, ఆయన ప్రత్యక్షతలోనూ ఉంటాం. ఆయన ఎలా గెలుపు పొందితే మనం కూడా అలా గెలుపు పొందుతాం. ఆయన ఎలా జయిస్తే మనం కూడా అలా జయిస్తాం. నా ప్రభువా, నీతో నేనెల్లప్పుడూ ఉంటే అది నాకు సాటి లేని గమ్యం. దేవదూతల భాగ్యం కంటే గొప్పది. పరలోకంలో అతి రమ్యమైన విషయం ఏమిటంటే ప్రభువుతో ఎల్లప్పుడూ నేను ఉండడమే. బంగారు వీణలు కావు, వాడబారని కిరీటాలు కావు, ఎప్పటికీ తొలగిపోని మహిమ ప్రకాశాలు కావు గాని యేసు మాత్రమే నా ఆనందం. నేను యేసుకు అతి సమీపంగా, అతి ప్రియమైన సహవాసంలో ఉంటాను.